Welcome to groups channel. ఈ ఛానల్కు మీరు కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఈ వీడియోలో indian polity పై ముఖ్యమైన ప్రశ్నలను చేయడం జరిగింది. అదేవిధంగా ఇదివరకే చేసిన శ్వేతపత్రాలు, ఏపీ విభజన చట్టము, ఏపీ బడ్జెట్పై కూడా ప్రశ్నలు చేయడం జరిగింది. వాటిని కూడా చూడండి. ఇక ప్రశ్నలను చూద్దాం. ఏ చట్టం ఆధారంగా తాజాగా కేంద్రము జేకేఎల్ఎఫ్ జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ను నిషేధించింది? Options: Indian Law Report eighteen seventy five, Unlawful Activities Prevention Act nineteen sixty seven, Unlawful Association Preventive Act nineteen forty three, D పైవన్నీ. Answer Unlawful Activities Prevention Act nineteen sixty seven. రెండు వేల ఒకటిలో పార్లమెంట్ ఆమోదించిన రాజ్యాంగము ఎన్నివ సవరణ చట్టం ప్రకారము రాజ్యము షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతి కల్పించడానికి రిజర్వేషన్ సదుపాయాలు కల్పించవలసి ఉంటుంది. ఆప్షన్స్: ఏ ఎనభై ఒకటవ, బి ఎనభై రెండు, సి ఎనభై ఐదు, డి ఎనభై ఏడవ. ఆన్సర్ ఎనభై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టము. ఏదైనా ఒక సంవత్సరంలో భర్తీ కాని రిజర్వ్డ్ కేటగిరీ ఉద్యోగాలను తరువాత సంవత్సరంలో భర్తీ చేసి ఆ ఉద్యోగాలు యాభై శాతం లోపు రిజర్వేషన్ ఉండాలనే నిబంధన పరిధిలోకి రావని రాజ్యాంగము ఎన్నవ సవరణ చట్టం రెండు వేలు పేర్కొంది? ఆప్షన్స్: ఎనభై ఒకటవ, ఎనభై రెండవ, ఎనభై నాలుగవ, ఎనభై ఐదవ. ఆన్సర్ ఎనభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేలు. ఎన్నవ అధికరణ ప్రకారము పౌరులకు సైనిక లేదా విద్యా విషాయక బిరుదులు మినహా ఇతర బిరుదులను రాజ్యాంగం ప్రసాదించకూడదు. అలాగే భారత రాష్ట్రపతి అనుమతి లేకుండా విదేశాలు ప్రకటించే బిరుదులను పౌరులు స్వీకరించకూడదు అని తెలుపుతుంది. ఆప్షన్స్: పదహారవ, పదిహేడవ, పద్దెనిమిదవ, పంతొమ్మిదవ.
ఆన్సర్ పద్దెనిమిదవ అధికరణ. క్రింది వాటిలో సరైన అంశాలు ఏవి? హెబియస్ కార్పస్ ఒక వ్యక్తిని భౌతికంగా కోర్టు ముందు హాజరుపరచమని ఆదేశించడం. మాండమస్ ప్రభుత్వాధికారి కానీ సంస్థ కానీ తమ చట్టబద్ధమైన విధులను నిర్వర్తించనప్పుడు నిర్వర్తించమని న్యాయస్థానం ఇచ్చే ఆదేశం. సెర్షియోరరీ ఏదైనా దిగువ కోర్టు తమ పరిధిని అతిక్రమించి కేసును విచారించి తీర్పు చెప్పినప్పుడు ఆ తీర్పును రద్దు చేయడం. ప్రొహిబిషన్ ఏదైనా దిగువ స్థాయి కోర్టు తన పరిధిని దాటి కేసులను విచారిస్తున్నప్పుడు ఆ తదుపరి విచారణను నిలుపుదల చేయమని ఆదేశించడం. కోవారెంటో నీ అధికారం ఏమిటి అని ప్రశ్నించడం. ఆన్సర్ పైవన్నీ. రాజ్యాంగము ఎన్నవ అధికరణ ప్రకారము రాష్ట్ర హైకోర్టులు ప్రాథమిక హక్కుల పునరుద్ధరణ కోసము habeas corpus, prohibition, certiorari, quo warranto, mandamus వంటి రిట్లను మంజూరు చేస్తాయి. ఆప్షన్స్ రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల ఇరవై ఆరు, రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల ఇరవై తొమ్మిది. ఆన్సర్ రెండు వందల ఇరవై ఆరవ అధికరణం. రాజ్యము మనుషుల అమ్మకము, కొనుగోళ్లను, వెట్టి చాకిరీ వంటి అమానుష చర్యలను నిషేధించింది. అయితే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా రాజ్యము కొన్ని అంశాలపై నిర్బంధం విధించవచ్చు అని తెలిపే అధికరణం ఏది? ఆప్షన్స్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ఆన్సర్ ఇరవై మూడవ అధికరణం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ హక్కును రాజ్యాంగ ఆత్మగా, హృదయంగాను వర్ణించారు? ఆప్షన్స్ సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, ఆస్తి హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ఆన్సర్ రాజ్యాంగ పరిహారపు హక్కు. మతం లేదా మతపరమైన సంస్థల అభివృద్ధి, నిర్వహణ ఖర్చుల కోసము ఏ విధమైన పన్నులు విధించరాదని తెలిపే అధికరణం ఏది? ఆప్షన్స్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. ఆన్సర్ ఇరవై ఏడవ అధికరణం. ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? ఏ స్వాతంత్రపు హక్కు పంతొమ్మిదవ అధికరణం నుంచి ఇరవై రెండు వరకు, పీడనను నిరోధించే హక్కు ఇరవై మూడు, ఇరవై నాలుగు అధికరణలు, విద్యా సాంస్కృతిక హక్కు ఇరవై తొమ్మిది, ముప్పై అధికరణలు, రాజ్యాంగ పరిహారపు హక్కు ముప్పై రెండు, ముప్పై మూడవ అధికరణలు.
ఆన్సర్ రాజ్యాంగ పరిహారపు హక్కు ముప్పై రెండు, ముప్పై మూడవ అధికరణలు. భారత రాజ్యాంగము పంతొమ్మిదవ అధికరణ ప్రకారము ప్రస్తుతం ఎన్ని రకాల స్వేచ్ఛా స్వాతంత్రాలు గలవు? ఆప్షన్స్ ఏడు, ఆరు, ఐదు, ఎనిమిది. ఆన్సర్ ఆరు. మొదట ఏడు ఉండగా ఆస్తి హక్కును తొలగించారు. ఈ క్రింది వాటిలో ఆస్తి హక్కుకు సంబంధించి సరికాని అంశం ఏది? ఏ ఆస్తి హక్కును పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అమల్లోకి వచ్చిన నలభై నాలుగవ సవరణ చట్టం ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించింది. మూడు వందలు ఏ అధికరణ ప్రకారము ఆస్తి హక్కు చట్టబద్ధమైన హక్కుగా ఉంది. ముప్పై ఒకటవ అధికరణము పౌరులు ఆస్తి హక్కును కలిగి ఉంటారు. పన్నెండవ భాగంలో మూడు వందలు ఏలో చట్టబద్ధమైన హక్కుగా జూన్ ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఉంది. ఆన్సర్ ముప్పై ఒకటవ అధికరణము పౌరులు ఆస్తి హక్కును కలిగి ఉంటారు. ప్రాథమిక హక్కులను సవరించే అధికారము పార్లమెంటుకు లేదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ప్రాథమిక హక్కులను సవరించాలంటే ప్రత్యేక రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టులో ఏ కేసులో తీర్పునిచ్చింది? ఏ గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ ప్రభుత్వము, కేశవానంద భారతి వర్సెస్ కేరళ ప్రభుత్వము, Minerva Mills versus Union of India, Unnikrishnan versus Andhra Pradesh, Mohi Jain versus Karnataka. Answer Golaknath versus Punjab ప్రభుత్వం. పార్లమెంటుకు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఉందని, అయితే రాజ్యాంగము మౌలిక స్వరూపం మార్చరాదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. మౌలిక స్వరూపము అనే పదాన్ని మొదటగా సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ ప్రభుత్వము పంతొమ్మిది వందల అరవై ఏడు, కేశవానంద భారతి వర్సెస్ కేరళ ప్రభుత్వము పంతొమ్మిది వందల డెబ్బై మూడు, Minerva Mills versus Union of India పంతొమ్మిది వందల ఎనభై, Indira Sawhney versus Union of India పంతొమ్మిది వందల తొంభై రెండు. ఆన్సర్ కేశవానంద భారతి వర్సెస్ కేరళ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై మూడు. భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ వంటివి ప్రత్యేక పురస్కారాలే కానీ బిరుదులు కావు. వీటిని పేరుకు ముందు కానీ పేరుకు తరువాత కానీ వాడటం, వ్యాపార కార్యక్రమాలకు వినియోగించరాదని సుప్రీంకోర్టు ఏ కేసులో తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది? Balaji Raghavan versus Union of India పంతొమ్మిది వందల తొంభై ఆరు, Indira Sawhney versus Union of India పంతొమ్మిది వందల తొంభై మూడు, తమిళనాడు వర్సెస్ శ్యామ్ సుందర్ కేసు రెండు వేల పదకొండు. D A C. Answer Balaji Raghavan versus Union of India. పేదలకు ఉచిత న్యాయ సహాయము, సమన్యాయాన్ని అందించాలని తెలిపే ప్రకరణ ఏది? ఆప్షన్స్ ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది ఏ, నలభై మూడు ఏ, నలభై ఎనిమిది ఏ.
ఆన్సర్ ముప్పై తొమ్మిది ఏ ప్రకరణ. ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైన అంశాలు ఏవి? భారత రాజ్యాంగంలో నాలుగో భాగంలో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు గల అధికరణలలో ఆదేశ సూత్రాలు ఉన్నాయి. ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. ఆదేశిక సూత్రాల అమలుకు రాజ్యాంగము ఎలాంటి హామీ ఇవ్వదు. భారతదేశంలో సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్య సాధన కోసం తోడ్పడతాయి. ఆన్సర్ పైవన్నీ. ప్రాథమిక హక్కులు అనే భావనను ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు? Options Britain, Russia, America, Canada. Answer America. హక్కులను ఒక చేత్తో ఇచ్చి మరొక చేత్తో తీసుకున్న విధంగా ఉందని పేర్కొన్నవారు ఎవరు? Options T H Green, Granville Austin, M C Chagla, Bosanquet. Answer M C Chagla. హక్కులు పౌరుల సర్వతోముఖాభివృద్ధికి, వారి వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేసే స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కలుగజేస్తాయి అని పేర్కొన్నవారు ఎవరు? T H Green, Granville Austin, H J Laski, Bosanquet. Answer H J Laski. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.